అలాగే సీఎం రమేష్ గారు ఇంకొక మేధావి గురించి ప్రస్తావించాడు మాకు, ఆ తెలకపల్లి రవి, తెలకపిండి రవి మాట. నిన్న ఒక విశ్లేషణ అదే TV9లో కూర్చొని, మొన్న సాయంత్రం ఒక డిబేట్లో కూర్చొని ప్రభుత్వ ఉద్యోగులు ఇంకా జగన్మోహన్ రెడ్డి వెనకాతలో ఉన్నారని చెప్పి ఏదో అప్పబ్బాయి విశ్లేషణ ఒకటి చేసుకొచ్చాడు. దాని గురించి కూడా సీఎం రమేష్ గారు మాట్లాడారు. ఆడ విశ్లేషకుడు ఆయన తీసుకొచ్చారు, వాడికి తలకాయ తొక్క సంబంధం లేదు, ఏం మాట్లాడతారో కూడా అర్థం పర్థం ఉండదు. మీకు అనుకూలంగా ఉన్న వ్యక్తులందరినీ తీసుకొచ్చి డిబేట్లో కూర్చోబెట్టి మన జగన్మోహన్ రెడ్డికి బాకాలు వేసేసి ఇంకేముందో జగన్మోహన్ రెడ్డి వీరుడంత ఇంకెవడో లేడు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రాకపోతే సంక్షేమ పథకాలు ఆగిపోతాయి, ప్రజలంతా జగన్మోహన్ రెడ్డి వెనకాతలో ఉన్నారని చెప్పి ఒక విశ్లేషణ చేయించాడు తెలకపల్లి రవి చేత. తెలకపల్లి రవి కూడా సీఎం రమేష్ గారు పని ఎట్టారు గడ్డి మామూలుగా పెట్టలా. మేము ముందు నుంచి చెప్తూనే ఉన్నాం, తెలకపల్లి రవి అనే వ్యక్తి ఒక ముసుగు మాత్రమే. కాకపోతే మీరు బాగా గమనించండి, ఏ విషయం పైన అయినా సరే ఒక విషయాన్ని తీసుకొని రాష్ట్రానికి సంబంధించిన ఒక సమస్య పైన తీసుకొని లోతైన విశ్లేషణ చేసాడా, 4 నిమిషాలు కానీ 5 నిమిషాలు కానీ ఏది దేని మీదైనా సరే. విశ్లేషకులు అంటే వాళ్ళే కదా. ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు అంటే రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర సమస్యల గురించో ప్రజల గురించో ప్రజా సమస్యల గురించో వాటిపైన విశ్లేషణ చేస్తే విశ్లేషకులు అంటారు. నాకు తెలిసిన అర్థం అదే, మరి మీకు ఏదైనా అర్థం ఏమైనా తెలుసుంటే నాకు తెలియదు, అది నాకు తెలిసిన అర్థమైతే అదే. కానీ వీళ్ళ విశ్లేషణలు ఎలా ఉంటాయి? మా కేఎస్ ప్రసాద్ కానీ, లేదంటే తెలకపల్లి రావు కానీ, ప్రొఫెసర్ నాగేశ్వరరావు కానీ, మా జర్నలిస్ట్ సాయి కానీ, వీళ్ళ విశ్లేషణలు అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ పైన ఉంటాయి. తెలుగుదేశం పార్టీ గురించి పార్టీ పైన విశ్లేషణ చేసి ప్రతి ఒక్కడు మేధావే, ప్రతి ఒక్కడు విశ్లేషణే. చంద్రబాబు నాయుడు గారిని విమర్శించి 4 వీడియోలు చేసాడంటే ఆయన తీసుకొచ్చి TV9లోనో ఆ TV9లోనో ఎన్టీవీలోనో ఆ సాక్షిలోనో తీసుకొచ్చి కూర్చోబెడతారు విశ్లేషకుడుగా. ఇది పక్క నేను రాసేస్తా కలితే. నువ్వు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారి గురించి వ్యతిరేకంగా ఒక 4 వీడియోలు మాట్లాడితే నువ్వు పెద్ద విశ్లేషకుడివే రాష్ట్రంలో. తెలుగు 2 రాష్ట్రాల్లో కూడా నువ్వు పెద్ద అపర మేధావి, పెద్ద విశ్లేషకుడు నువ్వు. నిన్ను అలా చిత్రీకరించేస్తారు, నిన్ను అలా చేసేస్తారు ఖచ్చితంగా, అందులో ఎలాంటి డౌట్ లేదు. నిన్ను తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడతారు 100%. అది ఏం అవసరం లేదు, నీకు సబ్జెక్టు అవసరం లేదు, బొక్క అవసరం లేదు, నువ్వు పెద్ద పెద్ద చదువులేని చదవడం అవసరం లేదు, నువ్వు నిశానిగాడివైనా సరే. నేను చెప్పాను కదా, చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ ఒక 4, తెలుగుదేశం పార్టీ పైన ఒక 4 వీడియోలు చేస్తే నీ అంతటి నీకు ఫేమ్ రాకపోయినా ఒక ఫేమ్ క్రియేట్ చేసేసి నిన్ను ఒక మేధావుగా చిత్రీకరించేసి నీకు పేరెట్టేసి రాజకీయ విశ్లేషకుడనో లేదంటే ఇంకొక రకంగానో ఇంకొక రకంగానో ఒక పేరెట్టేసి స్టూడియోలోకి తీసుకొచ్చి కూర్చోబెట్టి ఇప్పుడు తెలుగుదేశం వచ్చుద్దంటారా లేదంటే మన వైఎస్ఆర్సీపీ వచ్చుద్దంటారా, అసలు జగన్మోహన్ రెడ్డి వెనకాల ప్రజలు ఉన్నారా, చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు నమ్ముతున్నారా, దీని గురించి మీరు ఏమంటారు? ఆడికి వచ్చింది ఒకటే, ఆడి మైండ్లో ఉన్నది ఒకటే, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాలా లేదంటే తెలుగుదేశం పార్టీ పైన పడే ఆడవాళ్ళ, ఆడి మైండ్లో అదే ఉంటుంది. ఆడి మైండ్లో ఏది ఉందో దానికి సంబంధించిన క్వశ్చన్ అడుగుతాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వెనకాతల ప్రజలు ఉన్నారా అన్నదానికి సమాధానం చెప్పడు, చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు నమ్ముతారా అన్నదానికి ఎగేసుకుని సమాధానం చెప్తాడు. ఆడు గుడ్డలు చింపేసుకుంటాడు అక్కడ.
నేను గత కొంతకాలంగా చూస్తున్నా, ఏ విశ్లేషకుని తీసుకోండి, ఎవరి పేరు చెప్పండి, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఏ విశ్లేషకుడు ఏ మేధావిని చూసినా, ఏ విశ్లేషణ చూసినా చంద్రబాబు నాయుడు గారి పేరు ప్రస్తావన లేకుండా విశ్లేషణ ఉండదు. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఈ 40 ఏళ్ల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారని చెప్పిన ఒకడు అంటాడు. 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారని చెప్పిన ఒకడు అంటాడు. గత 5 ఏళ్ళుగా అంటే 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు కదా అధికారంలో ఉన్నారు, అప్పుడు ఏం చేశాడని చెప్పి ఒకడు విశ్లేషణ చేస్తాడు. పోనీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏం చేశాడో చెప్పండి రా అని చెప్పి ఎవడన్నా క్వశ్చన్ అడిగినుకో, జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు దైవస్వరూపం, ఆ దేవుడే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రూపంలో కింద పుట్టి ఇక్కడ పుట్టాడు మాట. పుట్టి ముఖ్యమంత్రి అయ్యి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను పరిపాలిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి తెలిసిన విధంగా ఓరుడమ్మ భజన తగలట్ట అంటే అప్పులు చేసి పనిచేస్తే దేవుడా? రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్ళి నిరుద్యోగులందరూ అంటే యువతకు ఉపాధి అవకాశాలు కల్పించి వాళ్ళ జీవితాలకు ఒక దారి చూపిస్తేనేమో రాక్షసుడా? ఇయే మీ విశ్లేషణలో, ఇయే మీ పకోడీ విశ్లేషణలో. ఈ విశ్లేషణ చేసే రాష్ట్రాన్ని ఇక్కడి వరకు తీసుకొచ్చారు. ఇంకా సంక్షేమ పథకాల మీద బతుకుతున్నాము, ఇంకా సంక్షేమ పథకాల కోసం కొట్లాడుతున్నారంటే మీలాంటి మేధావుల వల్లే. మేధావు ముసుగులు వేసుకొని మీ అంతటా మీరు బాగుపడ్డారు, మీ జీవితాలు బాగుపడ్డాయి తప్పితే మీ వల్ల రాష్ట్రానికి ఒరిగింది లేదు, సచ్చింది లేదు. ఈ విశ్లేషకుడు ఎవడైనా కానీ విశ్లేషకుడి పేరుతో వచ్చే ప్రతి ఒక్కడు కూడా 4 వీడియోలు 5 వీడియోలు ఫేమ్ రాగానే చక్కగా ఆ ఛానల్లో ఒక 4 వీడియోలు, ఈ ఛానల్లో ఒక 4 వీడియోలు, ఆడో కొంత ఎత్తాడు, ఈడో కొంత ఎత్తాడు, ఇంకొకటో కొంత ఎత్తాడు. ఓకే ఈరోజు సరిపోయిందిలే, నెలకు లేదంటే నెలకి ప్యాకేజీలు లెక్కన మాట్లాడేసుకుంటారు. ఆడో కొంత ఈడో కొంత ఈడో కొంత అయిపోయింది అక్కడితో. వాళ్ళు చేసే విశ్లేషణలన్నీ కూడా పరమ రోత, పరమ చెత్త, పరమ దరిద్రంగా ఉంటాయి, అర్థం కాని విధంగా ఉంటాయి. ఆడు క్వశ్చన్ ఒకటి ఉంటుంది, ఈడి సమాధానం ఒకటి ఉంటుంది. అర్థం కాని సమాధానాలు మధ్య మధ్యలో ఎందుకు నవ్వుతారో అర్థం కాదు. విశ్లేషణ చేసేటప్పుడు నవ్వెందుకు వస్తుందో మాకు అర్థం కాదు. వయసు పండిపోయి తల పండిపోయి, వయసు మీదకి వచ్చి తల పండిపోయి గడ్డాలో మీసాలు నిలిచిపోయినా కూడా, అంటే గడ్డాల మీసాలు నిలిచిపోయినప్పుడు ప్రతి ఒక్కడు మేధావే, అలాగే నెత్తి మీద బొచ్చు లేనట్టు ప్రతి ఒక్కడు మేధావే. ఇది ఒక దరిద్రం మాట. తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న దరిద్రం ఏంటంటే ఒకడు బోర్డు గుండు వేసుకొచ్చి ఒక 2 వీడియోలు మాట్లాడితే ఆయన మేధావిగా చిత్రీకరించేస్తాడు. వాడు ఎమ్మడు ఎంత తెలివైనడో, నెత్తి మీద బొచ్చు ఊడిపోయింది ఆలోచించి ఆలోచించి ఆలోచించి. అలాగే గడ్డాల మీసాలో బొచ్చు నిలిచిపోయినా కానీ అటు తెలివైనడు, ఏ చూసావా తల ఏమంటే మెరిసిపోయింది, ఈడి మేధావే, ఈయన్ని తీసుకొచ్చేస్తారు ఇక్కడికి, ఆడిని తీసుకొచ్చి కూర్చోబెట్టేస్తారు చక్కగాను. ఆడికి ఆడి ఏం ఉండదు బుర్రలో. చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని విమర్శించాలనే ఆలోచన తప్పితే ఇంకొకటి ఏదో ఉండదు. కావాలంటే ఏ క్వశ్చన్ అన్నా అడగండి, అవన్నీ ఏదన్నా అడగండి, తిరిగి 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 అక్కడికే వస్తాడు ఆడు. తిరిగి తిరిగి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అక్కడికి వచ్చి ఆగుతాడు ఆడు. ఆడు ఎంతసేపు అక్కడే ఉంటాడు, ఆడు ఎంతసేపు ఆసక్తిలోనే తిరుగుతూ ఉంటాడు అనమాట. అంటే రాష్ట్ర అభివృద్ధి గురించి ఆడికి అవసరం లేదు, ప్రత్యేక గురించి మాట్లాడడం, పోలవరం గురించి మాట్లాడడం, మూడు రాజధానులు అన్నట్టు దాని గురించి మాట్లాడండి అంటే వాటి గురించి మాట్లాడరు, మద్యపాన నిషేధాన్ని అని చెప్పేసి అన్నట్రా కల్తీ మద్యం అమ్మేస్తున్నాడు దాని గురించి మాట్లాడంటారు అంటే దాని గురించి మాట్లాడరు, సిపిఎస్ రద్దు అన్నాడు అదేమైంది అంటే దాని గురించి మాట్లాడరు.
25 మంది ఎంపీలను ఇస్తే నేను ప్రత్యేక తాడుకట్లాక్కొచ్చేతాను అన్నాడు, దాని గురించి మాట్లాడంటారంటే దాని గురించి మాట్లాడరు. పోనీ రాష్ట్రానికి రావాల్సిన నిధులు కేంద్రం నుంచి ఏమైనా పట్టుకొచ్చారేమో అడగంటారా, పోనీ దానిపైన విశ్లేషణ చేయండి అంటే దానిపైన విశ్లేషణ చేయరు. మన విశ్లేషణ దేనిపైన చేస్తున్నాం మనకు క్లారిటీ ఉండాలి కదా, రాష్ట్ర ప్రజలకైనా అర్థం కావాలి కదా. రాజకీయ విశ్లేషకులుగా మీ పైన మీరు ముద్ర వేసుకొని మీకు మీరుగా స్వయం ప్రకటిత మేధావులుగా మీకు మీరుగా ప్రకటించేసుకొని మన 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 బుద్ధిని అంటే వాడి యొక్క సొంత అభిప్రాయాన్ని రాష్ట్ర ప్రజల మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నాం కదా. సో వీటిపైన ఏనాడు మీరు సమగ్రంగా లోతైన విశ్లేషణ జరిపి 10 మందికి తెలిసేలాగా ఒక 4 మంచి మాటలు చెప్పారు చెప్పండి మాకు. ఈ 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి పీరియడ్లోనే తీసుకుందాం, ఏం ఎక్కువేం వద్దు. ఈ 5 ఏళ్ల కాలంలో ఎవడేం మాట్లాడాడు, పోలవరం ఎందుకు ఆలస్యం అయింది, దానిపైన ఎవడైనా ఒక్కడైనా ఒక్కడు విశ్లేషణ చేశాడా? పోలవరం ప్రస్తావన రాగానే పోలవరం అంటే ఏముందండి, మోడీ గారు ఏటీఎం కింద వాడేసుకున్నారని అన్నారండి. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి అలా వాడట్లేదు కాబట్టి అవ్వట్లేదు అని చెప్పి మాట్లాడుతాను మొన్న బోకేదవా. చంద్రబాబు నాయుడు గారు అంటే ఏటీఎంలో వాడేసాడంట దాన్ని. సిగ్గుపడంట్రా. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అని చెప్పి ఒకటి ఉంటుంది అక్కడ. రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టినా కానీ దాని అర్థంలోనే ఖర్చు పెట్టాలి. తిరిగి కేంద్రం మనకు బిల్లులు చెల్లించేటప్పుడు కూడా ఈ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అనేది ఏదైతే నివేదిక ఇచ్చిందో ఆ నివేదిక ఆధారంగానే తిరిగి మనకు బిల్లులు చెల్లిస్తాయి. అంతే తప్పితే నేను అంత ఖర్చు పెట్టిన ఇంత ఖర్చు పెట్టిన డబ్బులు మనగానే ఆ మూలలో ఉన్న 4 బ్యాగులు పట్టుకెళ్ళిపోని చెప్పని అనరు. మీ విశ్లేషణ విధానాలు తగలెట్ట. ఒకదాని మీద సమగ్ర విశ్లేషణ జరపలేం, మనందరం మేధావులమే, ప్రతి ఒక్కడి కూడా మేధావే. ఇంకేం చెప్పాలో మాకు అర్థం కావట్లా. మీ గురించి మాట్లాడుకోని టైం బొక్క, మాట్లాడకూడదని అనుకుంటే ఎప్పటికప్పుడు ఎందుకంటే ఈ నా కొడుకుల గురించి మాట్లాడుకోని టైం బొక్క అని చెప్పేసి అని. కాబట్టి ఇంకా మీ అతి మేధావితనాన్ని మా పైన రుద్దే ప్రయత్నం చేయమాకండి. మనకు వచ్చింది లేదు సచ్చింది లేదు అని చెప్పేసి అందరికీ అర్థమైపోయింది అక్కడ. ఒక్కొక్కసారి నిజంగా అలాగే అనిపిస్తుంది. ముఖ్యంగా కేఎస్ ప్రసాద్ లేదంటే ఈ ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఇలాంటి వ్యక్తులను చూసినప్పుడు ఇలా కడుపులో ఎంత విషం పెట్టుకొని ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద విషం చిమ్ముతున్నారు వీళ్ళు. కొన్ని వాళ్ళనే చెప్పమండి ఎవడైనా సరే, ఇగో మేము చేసిన విశ్లేషణ ఇది, రాష్ట్రానికి సంబంధించింది, రాష్ట్ర ప్రజలకు సంబంధించింది, రాష్ట్రంలో ఉన్న యువతకు సంబంధించింది. ఎవడైనా ఒక విశ్లేషణ చూసి చేసి చెప్తాడేమో చూద్దాం మనం. చెప్పరు.